బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని పీజీఆర్ఎస్ సెల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ప్రజలతో నేరుగా ఫోన్లో మాట్లాడిన కలెక్టర్ ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫిర్యాదును పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు. రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖలపై వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన కలెక్టర్ ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవన్నారు. ప్రజల విశ్వాసాన్ని గెలవాలంటే పీజీఆర్ఎస్ సమర్థంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ మురళీకృష్ణ మాట్లాడారు.
Form 8. Okay.
Sir, ఒకసారి కలెక్టర్ గారు మాట్లాడతారు.
Hello.
Hello, good morning sir.
Good morning అండి. ఇప్పుడు మీరు ఇది పీజీఆర్ఎస్లో పెట్టారు కదా?
సార్, 14వ తేదీ రమ్మంటే వెళ్ళాను సార్.
హ్మ్.
తర్వాత ఎంఆర్ఓ గారు అంటే క్యాంప్ పోయినారు, ఆర్డీఓ వచ్చున్నారని విఆర్ఓ గారితో మాట్లాడాను.
హ్మ్.
విఆర్ఓ గారు వచ్చేసి సర్వే చేసేసి మీ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పారు.
హ్మ్.
తర్వాత 4 డేస్ బ్యాక్ చేస్తే సార్ 15 రోజులు టైం సార్, మంత్ ఎండింగ్ లోపల చేస్తాం సార్ అన్నారు.
ఓకే.
నిన్న ఈరోజు ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు సార్ ఫోన్ విఆర్ఓ గారు.
అదే వాళ్ళు ఫార్మ్ 8 ఆల్రెడీ ఇష్యూ చేశాము. 29వ తారీఖున మీ అప్లికేషన్ పరిష్కారం చేయబడుతుంది. 5 సెంట్లు ఆన్లైన్లో నమోదు చేసే అవకాశం ఉంది అని రాసుకున్నారు.
అవును సార్.
సో ఈ సమాచారం మీకు తెలియచేశారా వాళ్ళు?
తెలియచేయలేదు sir.
Okay. Okay. So మీరు మీ సమస్య పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను.
Okay, many many thanks sir.
okay. Okay. Right అండి. Thank you. తీసేసి కంప్లీట్ అయినది ఇది మధ్యలో ఉంది. కంప్లీట్ అయినది తీసి మాట్లాడు. కలపండి కలపండి.
సార్, కలెక్టర్ గారు మాట్లాడతారు. సార్, కలెక్టర్ గారు మాట్లాడతారు, ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్.
కంటెంట్ చూపి.
ఇది 22Aలో రిమూవ్ చేయమన్నారు, కంప్లీట్ అయిపోయింది ఆర్డర్ కూడా.
కంటెంట్ చూపి నాకు సబ్జెక్ట్లో చూపి పైన. సర్వే నెంబర్ మీది గురిజేపల్లి గ్రామం,
Yes sir.
Survey number 165-2, 2 ఎకరాల 13 సెంట్లు డి పట్టా.
Yes sir.
దీన్ని 22A నిషేధిత జాబితా నుండి తొలగించారా?
తొలగించారు సార్.
మరి మా వాళ్ళు మీతో మాట్లాడినటువంటి విధానము ఈ 10-15 రోజులుగా మీతో వ్యవహరించిన విధానం సరిగ్గానే ఉందా? ఏమన్నా ఇబ్బందికరంగా ఉందా?
లేదు సార్, చాలా బాగుంది సార్, ఏమి డిస్టర్బెన్స్ లేదు sir.
Very good. Okay అండి. సో మీకు కూడా ధన్యవాదాలండి.
Thank you sir, many many thanks sir.
Thank you. Okay.
Thank you sir.
అండి పెద్దబాబు గారండి, బాపట్ల కలెక్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామండి. మీకోసం మీరు ఒక అర్జీ పెట్టారు కదండి, ఇల్లు పడేశారు అని చెప్పి భూ వివాదం ఒకటి అర్జీ పెట్టారు కదా, దాని గురించి పెద్దల సమక్షంలో నష్టపరిహారం కూడా ఇప్పించారని చెప్పి చెప్తున్నారు కదా, దాని గురించి ఒకసారి కలెక్టర్ గారు మాట్లాడతారండి.
పెదబాబు గారు
సార్ సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. మీరు ఒక పిటిషన్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్కి, Santhamaguluru SI గారికి.
Yes sir.
సో దాన్ని ఆ పిటిషన్ని సంతమాగులూరు ఎస్ఐ గారు విచారించి మీకు తగిన న్యాయం చేశారని చెప్పి మా దగ్గర రికార్డ్ అయింది.
Yes sir.
పెద్ద మనుషుల సమక్షంలో భూమి వివాదాన్ని పరిష్కరించి వారిపై ఉన్న కేసు గురించి పూర్తిగా విచారించి లోక్ అదాలత్ నందు కేసు రాజీ అయ్యేటట్టు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడారు అని చెప్పి, మీకు ఇది సమ్మతమేనా?
Yes sir. అవును సార్. సార్ నమ్మకమే sir.
సంతృప్తికరంగానే ఉందా మీ పిటిషన్ పరిష్కారం అయినందుకు?
Yes sir. Yes sir.
Okay okay, right అండి. Thank you, thank you.
Okay, thank you. Thank you. నమస్తే.
నమస్తే. చేయడానికి ముందు కాలువ ఆక్రమించి స్లాబ్లు మరియు కల్వర్ట్ నిర్మాణం చేసి ఉన్నారు. ఆక్రమించిన వారికి నోటీసులు జారీ అని, ప్రస్తుతం మురుగునీటి నిల్వ ఉండకుండా అక్కడక్కడ పూడిక తీసి నీటి నిల్వ ఉండకుండా ప్రస్తుతం సమస్య పరిష్కరించడమైంది. పూర్తిగా ఆక్రమణదారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇంకా చేయలేదు కదా పూర్తిగా, అలా లేవా?
చెత్త కొట్టలో తీసేయమని పెట్టారు కదండి.
అంత నిస్సహాయంగా ఉన్నారు 10 మంది ఇక్కడ.
కింద రోడ్డు
ఎక్కడున్నాయి హీట్స్? ఏ ఊరది?
నల్లూరు నార్త్ రేపల్లి.
తీవయా? వీళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ ఉంటుంది కదా. ఈయన పేరేంటి?
Rajaratnam sir. Rajaratnam sir.
మళ్ళీ Endorsement చూపించండి నాకు.
Sir.
ఏమండి?
నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను. మీరు ఒక పిటిషన్ పెట్టారు, రేపల్లె మండలం నల్లూరు సౌత్ గ్రామ పంచాయతీలో రోడ్డుకు ఇరుపక్కల బాగా పెరిగిన ముళ్ళ చెట్లు, ముళ్ళ పొదలు ఇవన్నీ తొలగించారా అండి?
తొలగించారండి.
ఓకే, మీకు ఇప్పుడు మీ ఫిర్యాదు పరిష్కారం అయినందుకు మీకు సంతృప్తిగా ఉందా?
సంతృప్తిగా
ఓకే అండి, thank you. Police municipal తీయలేదు మీరు ఇంతవరకు.